కాకరకాయలు అయితే నీట్గా కడిగేసుకున్నాం. ఎవ్వరు ఉండరు ఇప్పుడు, మొత్తం ఖాళీ ఉంటుంది. ఓన్లీ మనమే ఇప్పుడు ఇక్కడ స్టే చేసేది. మీకు కనిపిస్తున్నాయో లేదో మొత్తం వాటర్ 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 తేమ. ఒక కిందికి గారుతున్నాయి నీళ్ళు, చుక్కలు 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 పడ్డాయి ఇక్కడ మన చెద్దర మీద, చేతికి తడి. హలో హాయ్ అండి అందరికీ నమస్తే. ఇప్పుడు వచ్చేసి అయితే సిస్సు లేక్ దగ్గర ఉన్నాం. లేక్ వచ్చేసి అయితే అటు సైడ్ బ్యాక్లో ఉంది. ఇది వచ్చేసి అయితే చిన్న రివర్. ఇప్పుడు మనం himachalpradeshలోనే ఉన్నాం, ఇంకా మనం లదాఖ్లోకి అయితే ఎంటర్ కాలేదు. మనోళ్ళు అయితే బ్రో కొంచెం క్యాంపేషన్ కూడా పెట్టు పెట్టు అని మనోళ్ళు అయితే కామెంట్ చేస్తున్నారు కదా. ఇప్పుడు నేను ఉన్న దగ్గరనే క్యాంప్ అయితే చేయబోతున్నాం. ఇటు సైడ్ మొత్తం రాళ్ళే ఇక్కడ కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడైతే ఇక్కడ క్యాంపింగ్ అయితే చేయబోతున్నాం. ఇప్పుడు వచ్చేసి సిక్స్ డిగ్రీస్ ఉంది వెదర్ అయితే. ఇప్పుడు కనిపిస్తున్నాయి కదా మొత్తం snowmountains అయితే, చుట్టూ స్నో మౌంటైన్సే. ఇటు సైడ్ ఇటు సైడ్ మొత్తం అక్కడ ఇక్కడ మొత్తం చుట్టూ స్నో మౌంటైన్సే. మనకు సేమ్ ఎలా ఉందంటే మనం ఇంటి దగ్గర ఏసీ పెట్టుకుంటే నాలుగు వైపులా ఏసీ పెట్టుకుంటే ఎట్లుంటుందో ఇంకా దానికంటే ఎక్కువనే ఉంది. ఇంకా night time one two three టైంకి అయితే మైనస్ టూ మైనస్ త్రీ ఆ టైప్లో అయితే పోతుంది. చూస్తున్నారు కదా ఇప్పుడు గాలి ఘోరంగా వస్తుంది. ఇప్పుడు కూడా నా ఇంటికెళ్ళే లేచిపోతున్నాయి. యాక్చువల్లీ ఏమైందంటే నిన్న కొద్దిగా సిగ్నల్ లేకపోవడం వల్ల మనం నైట్ ఆపుకున్న హోటల్ దగ్గర నుంచి అయితే ముందడికి రావడం జరిగింది సిగ్నల్ కోసం. ఇక్కడ రాగానే సిగ్నల్ వచ్చింది. ఇక్కడ కనిపిస్తుంది కదా మొత్తం ఒక స్ట్రైట్గా ఉన్నది మొత్తం రోడ్డే. అయితే అక్కడికి రాగానే ఇక్కడ కొద్దిగా మంచిగా లొకేషన్ కనిపించింది. ఇక్కడ మొత్తం హెలిప్యాడ్స్ ఉన్నాయి అన్నట్టు. ఇక్కడ మొత్తం వెహికల్స్ ఆపిన దగ్గర మొత్తం హెలిప్యాడ్స్ ఉన్నాయి. ఇక్కడికి వచ్చేసి హెలికాప్టర్లు ఇట్లా ల్యాండ్ అవ్వడానికి పెద్ద ప్లేస్ ఉంది. ఇక్కడికి వచ్చేసి మన వెహికల్ పెట్టుకున్నాం. ఇక్కడ మధ్యలో గ్యాప్లో కనిపిస్తుంది కదా మన వెహికల్, ఇంకో అక్కడ పెట్టేసుకున్నాం. వచ్చేసి ఇక మార్నింగ్ మార్నింగ్ వచ్చేసి అప్లోడ్ చేసేసుకున్నాం. ఈరోజు ఎట్లనైనా కూడా క్యాంపింగ్ చేయాలని చెప్పి అనుకొని క్యాంపింగ్ చేద్దామని ఫిక్స్ అయిపోయినాం. నిన్న తీసుకున్నాం కదా మనం అయితే క్యాంపింగ్ టెంట్ అయితే ఫస్ట్ ఫస్ట్ అయితే ఈరోజు ఇక్కడ క్యాంపింగ్ చేయబోతున్నాం. నైట్ వరకు ఎంత డిగ్రీస్ ఉంటుందో కూడా తెలియదు. చాలా చాలా అడ్వెంచర్ అంటే చాలా అడ్వెంచర్ చేయబోతున్నాం ఈరోజు నైట్ అయితే. ఇప్పుడు మన రాఖీ కూడా ఉండు, ఏమంటారో చూద్దాం. ఇప్పుడు కొద్దిగా చలి పెడుతుంది, జాకెట్స్ అన్ని వేసేసుకొని క్యాంపింగ్ అయితే స్టార్ట్ చేస్తాం. క్యాంపింగ్ చేయడం అయితే ఇక్కడ చూస్తున్నారు కదా చాలా మంది ఫోటోలు దిగడం కానీ కార్స్ వెహికల్స్ మొత్తం ఆపుకున్నారు. అక్కడ కనిపించేదే హెలిప్యాడ్ అన్నట్టు. అక్కడ మనకి హెచ్ టైప్లో కనిపిస్తుంది కదా అది హెలిప్యాడ్. ఇంకోటి ఇటు సైడ్ కూడా ఇంకో హెలిప్యాడ్ ఉన్న హెలిప్యాడ్ ఉన్నది. రెండింటికి వేసుకోవచ్చు అన్నట్టు. చాలా మంది వస్తున్నారు ఇక్కడికి. కొద్దిగా మైక్ లేకపోవడం వల్ల కొద్దిగా వాయిస్ ఎట్లా వస్తుంది, కొద్దిగా వాయిస్ అప్పుడప్పుడు కొద్దిగా తక్కువ రావచ్చు. ఇప్పుడు ఇక్కడ కనిపించేటోళ్ళు ఎవరు కూడా నైట్ ఉండరు, మొత్తం ఖాళీగా అయిపోద్ది. మీకు నైట్ చూపిస్తా మన క్యాంపింగ్ ఎట్లా, మనం ఇక్కడనే నైట్ మొత్తం స్టే అందులోనే కాబట్టి మొత్తం చూపిస్తా. నైట్ ఇక్కడ ఏ ఉండవు, ఓన్లీ ఇక్కడ పెట్టిన సైడ్కు పెట్టిన ఒక ఫుడ్ వెహికల్స్ ఉంటాయి అంతే. ఇంకా కొత్తగా చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే షేర్ కూడా చేయండి, మనకు సపోర్ట్ చేసిన వారు అవుతారు. ఈ వీడియో అయితే లైక్ చేసి పూర్తిగా ఎంజాయ్ చేస్తారనే కోరుకుంటున్నాను. ఇప్పుడు కనిపిస్తుంది కదా మొత్తం ఇక్కడనే వేసేది టెంట్ అయితే. యాక్చువల్గా అక్కడ వేద్దాం అనుకున్నాం, కాకపోతే అక్కడ మొత్తం రాళ్ళు ఉన్నాయి, అసలు సెట్ కాదు ఎక్కడ వేయడానికి, మొత్తం ఒత్తుకోపోతుంది. నైట్ వండుకోవడానికి కూడా అంత కంఫర్ట్ ఉండదు మనకి. కరెక్ట్
మరి ఇది లేచిపోయి అలవాడితే నైటు మనం లేచిపోయి అలవాడితే ఓ అయ్యా నైట్ అలగొట్టుకోపోతాం మనము, నైట్ అలగొట్టుకోపోతాం మనము.
ఏం ఏం కొట్టుకో ఏం కొట్టుకోపోను కానీ బండి కొంచెం క్యాంపింగ్ టెంట్ దగ్గర తీసుకుపోదాం అని అయితే తీసుకుపోతున్నాం.
వాటర్ can కూడా బయట పెడితే ఎక్కడ కూల్ అవుతుందో అని చెప్పి వెహికల్ అయితే దగ్గరికి తెచ్చుకున్నాం క్యాంపింగ్ టెంట్ దగ్గరికి. అక్కడున్న వెహికల్ అయితే ఇక్కడ పెట్టుకున్నాం, ఎందుకంటే క్యాన్ లోపల ఉంటే కొద్దిగా వాటర్ అనేవి కూల్ కాకుండా ఉంటాయని. ఉన్న సామాన్లు సిలిండరు, స్టవ్, సాప, చెద్దర్లు అన్నీ అయితే తీసుకెళ్ళి క్యాంపింగ్ టెంట్లో పెట్టుకుంటాం.
చూస్తున్నారు కదా మొత్తానికి సాప్ అయితే ఇలా సెట్ అయిపోయింది. రాగి అయితే బియ్యం పోసి మనోడైతే కడుగుతుండే. ఇప్పుడు క్యాన్లు అయితే సగం దాకున్నాయి, అటు సైడ్ can మొత్తం ఖాళీ అయిపోయింది. ఇప్పుడు మనకైతే ఏం కంప్లీట్ కావు, మనకు రేపటి వరకు కూడా వస్తాయి, తర్వాత ఫిల్ చేసుకుందాం. పక్కనే మనకు వాటర్ కూడా వస్తున్నాయి. ఇప్పుడు టైం సెవెన్ ఫిఫ్టీన్ అవుతుంది. ఓన్లీ బియ్యం కడిగి పక్కకు పెట్టుకుంటాం. నైన్ నైన్ థర్టీకి అట్లా స్టార్ట్ చేస్తాం వంట. ఎందుకంటే మనం తినే అర్ధ గంట ముందు అట్లా వండుకుంటే ఏమవుతుంది అంటే కొద్దిగా ఈ చలికి అనేది చల్లారదు అన్నట్టు. అందుకోసమనే నైన్ థర్టీ టెన్కి అయితే స్టార్ట్ చేస్తాం వంట. ఇప్పుడు వచ్చేసి టైం వచ్చేసి అయితే ఎనిమిదిన్నర అవుతుంది. ఇప్పుడు చీకటి అయింది. ఇప్పుడు మీకు మన వెనక ఏమైనా కనిపిస్తుందో కనిపించట్లేదో తెలియదు, కానీ మీకు మార్నింగ్ మార్నింగ్ చూపిస్తా. ఇక్కడ హెలిప్యాడ్ దగ్గర కానీ గ్రౌండ్లో కానీ ఎవ్వరు ఈ నైట్ అయితే ఉండరు, మొత్తం క్లోజ్ చేసేసుకొని షాపులు ఎవరింటికి వాళ్ళు వెళ్తారంట. నేను మీకు మార్నింగ్ చూపిస్తా, మార్నింగ్ చూపిస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడైతే పోదాం.
ఎనిమిది ముప్పై ఆరు.
ఎనిమిది ముప్పై ఆరు అవుతుంది, స్టార్ట్ చేద్దాం, ఇంక వెళ్దామా? ఇంకా చెద్దర్లు కూడా మిగిలినాయి, ఒక మూడు చెద్దర్లు కూడా తీసుకుపోయి అలా పెట్టుకుంటే కథం అయిపోద్ది. అన్నీ లాక్లు వేసేసుకుంటే మళ్ళీ ఊరికే డోర్లు తీయడం పెట్టడం అది ఇది అది ఏ పని లేకుండా అయిపోద్ది అన్నట్టు.
ఇక ఇప్పుడే అయితే ఇక చెద్దర్లు ఉద్దర్లు అన్ని అయితే లోపలికి అయితే తెచ్చేసుకున్నాం. ఇక ఇక వంట అయితే ఇక స్టార్ట్ చేయాలి. ఇక ఇప్పుడే భూ అయితే ఇక పొయ్యి మీద పెట్టేసుకుందాం మనం అయితే. ఇక గిన్నెలు బొచ్చలు సర్వలు అన్ని తెచ్చినాం. ఇక ఇల్లనే ఇక నైట్ మొత్తం బయటికి వెళ్ళులే లేదు. ఇక ఇక అన్ని అయితే ఉన్నాయి మనకాన్నే. ఇక భూ అయితే పొయ్యి మీద పెట్టేసుకుందాం మనం.
అన్నం అయితే పెట్టేసినాం, అంతలోపు కూరగాయలు అయితే కట్ చేస్తాం. టకటక కట్ చేసుకొని ఫ్రై, ఏం ఫ్రై చేస్తాను?
కాకరకాయ ఫ్రై, కాకరకాయ ఫ్రై చేసుకొని ఇక తినాలి ఎచ్చగా.
కాకరకాయ అయితే ఆల్రెడీ కడుక్కొని లోపల తీసుకొచ్చుకున్నాం. డైరెక్ట్ కట్ చేయడమే, పొడుగు పొడుగు కట్ చేస్తా. కట్ చేసిన తర్వాత మళ్ళీ ఉప్పులు వేసుకొని గట్టి కడుక్కుంటాం, లేకపోతే ఏమైందంటే బాగా షేదు ఉంటాయి. ఇప్పుడు మనకు టైం ఎంత అవుతుందంటే తొమ్మిది పద్నాలుగు అవుతుంది టైం అయితే. ఇప్పుడు మనకు డిగ్రీస్ టెంపరేచర్ చూడ వెదర్ చూడండి. ఇప్పుడు కరెంట్ వెదర్ వచ్చేసి డిగ్రీ ఒక ఒక డిగ్రీలు ఉన్నది అన్నట్టు కరెక్ట్. ఇటు కాకుండా నైట్ టైం ఎంత ఉంటుంది అనేది మళ్ళీ చూద్దాం. కూరగాయలు అయితే కట్ చేసుకున్నాం, కాకరకాయలు ఇంకా ఉల్లిగడ్డలు కూడా కొంచెం వేసుకుందాం అని చెప్పి ఒక్క ఉల్లిగడ్డ అయితే కట్ చేసుకున్నాం. అన్నం అయితే కంప్లీట్ అయిపోయింది, చూస్తున్నారు కదా. ఇప్పుడు కట్ చేసిన వాటికి కొద్దిగా ఉప్పు వేసుకొని నీళ్ళు పోసుకొని కొద్దిగా గట్టిగా కడుగుతా, ఎందుకంటే మన కాకరకాయల చేదు అనేది బాగుంటుంది కాబట్టి ఉప్పుతో కడిగితే కొద్దిగా చేదు అనేది పోతుంది. ఉప్పు అయితే వేసేసుకున్నా. మొత్తం మనకు ఆ నది సప్పుడే వస్తుంది, ఎక్కువ ప్రవహించే ఆ నది సప్పుడే వస్తుంది, నీళ్ళ సప్పుడు ఎక్కువ పై నుంచి గుట్టల మించి ఆ కొండల మించి అయితే ఏంది ఇటు నుంచి అటు నుంచి ప్రవహిస్తుంది బాగా, ఆ సప్పుడు ఎక్కువ వస్తుంది. నీళ్ళు మాత్రం చల్లగా ఉన్నాయి. ఇక్కడ చూడండి మన టెంట్ ఊపడుతుందా మీ గీత మొత్తం చూడండి, ఇటు సైడ్కి అటు సైడ్కి మీకు తేడా కనిపిస్తుంది. అలా ఆల్రెడీ తేమ అనేది వస్తూనే ఉంది టెంట్ నుంచి, మొత్తం తేమ అనేది ఆల్రెడీ వస్తూనే ఉంది. చూస్తున్నారు కదా లైన్లు ఎట్లా ఉన్నాయో. మనం నాకు తెలిసి నైట్ వరకు కొద్దిగా ఇంకెక్కువ కావచ్చు ఆ తేమ కూడా. ఇప్పుడు టైం అయితే తొమ్మిది యాభై అవుతుంది, తొమ్మిది అంటే పది వేసుకోర్రి, పదింటికే తేమ అట్లుంది. ఇంకా నైట్ ఒకటింటికి రెండింటికి ఎట్లా ఉండాలనో మామూలు తేమ కాదు. కాకరకాయలు అయితే నీట్గా కడిగేసుకున్నాం. వీళ్ళున్న ఉల్లిగడ్డలు తీసి ఈ ప్లేట్లు వేసి ఏం చేస్తా అంటే ఇప్పుడు ఇక మనం బయట పారబోసుడు అంటే డైరెక్ట్ పారబోతే అయిపోతుంది. ఇలా నుంచి ఇట్లా ఎదిరి నీళ్ళు ఇలా ఇట్లా అనుకుంటూ ఇల్లు వేస్తే అయిపోద్ది ముక్కలు. మళ్ళా ఇట్లా ఉంచుతా అంటే ఏమైందంటే ముక్కలు కింద పడతా ఉంటాయి. మనోళ్ళు అయితే చికెన్ వండు మటన్ వండు అని అయితే కొంతమంది మనోళ్ళు కామెంట్ చేస్తున్నారు. ఖచ్చితంగా వండేటోనే, కాకపోతే ఇక్కడ అడిగితే మటన్ కానీ చికెన్ కానీ ఇక్కడ పైకి పోయి తెచ్చుకోవాలంట. దగ్గర దగ్గర పది కిలోమీటర్లు ఏమనంట. ఇక మళ్ళీ మనం పది కిలోమీటర్లు పైకి ఎక్కి మళ్ళీ కిందికి దిగేసరికి సరిపోతుంది అని చెప్పి ఇయే ఫస్ట్ ఫస్ట్ మన క్యాంపింగ్లో ఫస్ట్ వంట అయితే ఇదే చేయబోతున్నాం. చూద్దాం నెక్స్ట్ ఇంకా చాలా క్యాంప్స్ అయితే చేస్తూ ఉంటాం కదా, అందులో చికెన్ కానీ మటన్ కానీ ఇంకా స్పెషల్గా ఖచ్చితంగానైతే చేద్దాం ఒక రోజు అయితే. మొత్తం క్లీన్ చేసుకోవడం, కూరగాయలు కట్ చేయడం, ఇంక అంతా మొత్తం టోటల్గా అయిపోయింది. ఇక కూర వండడం అయితే స్టార్ట్ చేయాలి. ఫ్రై ఆయిల్ అయితే పోసుకుంటున్నా, కొద్దిగా ఫ్రై కాబట్టి కొద్దిగా ఎక్కువనే పోసుకోవాలి, లేకపోతే కింద అడగంటుతుంది. చూద్దాం ఇప్పటి వరకు అయితే పోసినా ఒకవేళ తక్కువ అనిపించినట్టు అయితే మళ్ళీ మధ్యలో కొద్దిగా పోస్తే అయిపోద్ది. పోపు గింజలు ఉన్నాయి, పోపు గింజలు వేద్దాం. పోపు గింజలు అయితే వేసేసిన, ఉల్లిగడ్డలు వేసేస్తున్నా. ఉల్లిగడ్డలు అయితే వేగినాయి, ఇక కాకరకాయలు వేసుకుంటా. కాకరకాయలు వేసుకొని కొద్దిగా కలబెట్టి ఒక పది నిమిషాల తర్వాత మళ్ళీ ఉప్పు వేసుకుందాం. లాస్ట్ వరకు ఎట్లుంటుందో అయితే చూద్దాం. కూర అయిపోయింది. ఇప్పుడు ఉప్పు వేసుకున్నాం. ఉప్పు వేసుకొని కలబెట్టుకొని ఒక ఐదు పది నిమిషాల తర్వాత మళ్ళీ అల్లం పసుపు అవి అయితే వేసుకుందాం. కొద్దిగా తక్కువనే వేసుకుంటే ఇప్పుడు, ఎందుకంటే మళ్ళీ ఉప్పిసం అయితే లేనిపోని ఇబ్బంది. లాస్ట్ టేస్ట్ చూసినాక మళ్ళీ ఇంక ఎక్కువ వేద్దాం. ఐదు నిమిషాలకు ఒకసారి ఐదు నిమిషాలకు ఒకసారి కలబెట్టిన తర్వాత పసుపు వేసుకున్నా. ఇప్పుడు అల్లం వేస్తున్నా. ఇప్పుడు ఇక్కడ చూడండి ఒకసారి, ఇక్కడ చూస్తే చూడండి మొత్తం నీళ్ళే మీకు కనిపిస్తుంది కదా. ఇక్కడ చూడండి గీత గీస్తే తేమ అది మొత్తం. ఇంక ఇటు సైడ్ చూడండి, చూస్తున్నారు కదా. అల్లం వేసుకున్న దగ్గర నుంచి ముప్పై ముప్పై ఐదు నిమిషాల దాకా మంచిగా అప్పుడు మధ్యలో మధ్యలో కలుపుకుంటూ కలుపుకుంటూ మంచిగా ఏగనిచ్చినాం. కొద్దిగా చిన్న చిన్నగా ఉన్న వరకు అయితే కొద్దిగా మారినట్టు అయినాయి. ఇక లాస్ట్ ఇక కారం వేసేసుకుంటాం ఇప్పుడు ఫైనల్గా. ఈ జర తీయటి కారమే ఏం కాదు, ఇక్కడ చలి కూడా ఎక్కువనే ఉంది కాబట్టి తప్పదు, కొద్దిగా వేసుకోవాలి. ఫ్రై అయితే అయింది, కారం కూడా వేసేసుకున్నాం కదా. అన్నం వేసుకుని అయితే ఇక తింటాం. చూడండి పదకొండు అవుతుంది టైము. తినేస్తాం, టేస్ట్ ఎట్లుందో చెప్తాం. ఇప్పుడు అన్నం ఫ్రై అయితే వేసేసుకున్నాం, టేస్ట్ ఎట్లుందో చెప్తా తిని. మన రాగిని కూడా చెప్పండి ఎట్లుందో చెప్తాడు. కొంచెం అంతా ఉప్పు పడుతుంది, ఉప్పు కొద్దిగా తక్కువ వేసిన. ఎట్లుంది రాగి, నువ్వు కూడా తిని చెప్పు సార్ మనలో.
టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. చెద్దర్లు మొత్తం దడిచినాయి, నీళ్లు విల్లంగా ఇట్లా మొత్తం తెమలెక్క కారుతుంది. చలి అయితే ఘోరంగా ఉంది మాము, చెద్దరు కప్పుకుని ఆగనట్టుంది.
పైనుంచి నీళ్ళు కూడా సుక్క సుక్క కొద్దిగా అయితే కారితే కూడా కావచ్చు. ఇంకా నైట్ వరకు కూడా ఎంత అవుతుంది అనేది తెలియదు. ఇప్పుడైతే తింటున్నాం. మళ్ళా నైట్ ఒకటింటికి రెండు గంటలకు అట్లా ఎంత డిగ్రీస్ ఉంది ఏందనేది చూద్దాం. ఇక్కడ చూడండి ఆల్రెడీ కారుతూనే ఉన్నాయి, ఓపడుతున్నాయి కదా చుక్కలు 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 చుక్కలు, ఇదంతా వాటరే. ఇక్కడ ఉన్నాయి అన్ని వాటరే. అన్నం తినడం అయితే అయిపోయింది. వాటర్ తాగుదామని వాటర్ పట్టుకుంటే మామూలు చల్లగా లేవు, ఎట్లున్నా కూడా తాగాల్సిందే. ఇప్పుడు వేడి చేసుకొని కూడా తాగలేని పరిస్థితి. ఇప్పుడు ప్లేట్లు కడుక్కొని ఈ ఉన్న సామాన్లన్నీ బండిలో పెడతాం. ఎందుకంటే ఇప్పుడు ఇవన్నీ ఇక్కడ ఉంటే పడుకోవడానికి కొద్దిగా ఇబ్బంది అవుతూ ఉంటుంది కాబట్టి ఇవన్నీ తీసి బండిలో పెట్టి ఇక్కడ పోయి చెద్దర్లన్నీ వేసుకొని పడుకుంటాం. సామాన్లు అయితే లోపల పెట్టేస్తున్నాం, ఎందుకంటే అలా మనకు పడుకోవడానికి ప్లేస్ ఉండదని. చెద్దర్లు అయితే వేస్తున్నాం. ఇంకా కింద పక్క ఇట అటు సైడ్ ఆనియకు నీళ్ళు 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 ఓ నీళ్ళు సుక్కలు కారుతాయి. అటుకే లాందన్న. రైట్ రైట్ ఓకే నా మధ్యలోకి వేసినావు. జిప్ అయితే గుంజేసినావు. చూడండి ఇక్కడ మీకు కనిపిస్తున్నాయో లేదో, మొత్తం వాటర్ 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 తేమ, మొత్తం వాటరే చూస్తున్నారు కదా. ఓకే నీ కిందికి కారుతున్నాయి నీళ్ళు. కరెక్ట్ పన్నెండు మూడు అవుతుంది. ఇప్పుడు వచ్చేసి మైనస్ టూ డిగ్రీస్ లో ఉంది ఇప్పుడు కరెక్ట్ పన్నెండు గంటలకు. పెరిగితే మైనస్ త్రీకి పెరగవచ్చు నైట్ ఒకటి గంటల వరకు. ఒకవేళ నేనైతే పడుకుంటున్నా, నైట్ ఒకటింటికి రెండింటికి లేస్తే మాత్రం ఖచ్చితంగా వెదర్ ఎంత ఉందనేది చూసి అయితే మీకు చూపిస్తా.
Good night, good night, bye.
అందరికీ గుడ్ night. మళ్ళీ రేపు Morning blog అయితే స్టార్ట్ చేసేస్తా. బాయ్. హాయ్ గైస్, ఇప్పుడు చూసినట్టయితే ఇప్పుడు టైం వచ్చేసి టూ థర్టీ సెవెన్ అవుతుంది. వాటర్ కొద్ది కొద్దిగా కారుతున్నాయి, మీకు కనిపిస్తున్నాయో లేదో. ఇక్కడ చుక్కలు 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 మొత్తం మొత్తం వాటర్ ఏమవుతున్నాయి అంటే మన దీని మీద మొత్తం కారుతున్నాయి. ఇప్పుడు వరకు అయితే లోపల అయితే ఏం వస్తలేదు. ఆ పైన టెంట్ మీద మొత్తం వాటర్ మొత్తం దీని మీద పడుతున్నాయి. అట్ను గట్ట ఇంకొక రెండు గంటలు అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు ప్రజెంట్ వెదర్ వచ్చేసి మైనస్ త్రీ మైనస్ త్రీలో ఉంది టెంపరేచర్ అయితే. ఓకే, ఇప్పుడు చలి మాత్రం బాగానే ఉంది. మార్నింగ్ ఫైవ్ వరకల్లా తెల్లారుతుంది. తెల్లారినాక మీకు అయితే మొత్తం బ్యూటీ అయితే చూపిస్తా.
Hi guys, good morning. ఇప్పుడు వచ్చేసి టైము ఫైవ్ వన్ అయితే అవుతుంది టైం, ఫైవ్ లెవెన్ అవుతుంది టైం ఇప్పుడు. ఇప్పుడు ఒకసారి బయట చూపిస్తా. మన చెద్దరు మొత్తం తడి తడి అయింది, చూస్తున్నారు కదా. వాటర్ మొత్తం కింది దాకా ఒక్కడ దాకా మొత్తం వాటరే. నైట్ చుక్కలు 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 పడ్డాయి ఇక్కడ మన చెద్దర మీద. ఇంకెట్టనో అదృష్టం కొద్దీ ఇంకా లోపల దాకా ఇనకలే. ఇక్కడ చూడండి, ఒక తడి, చేతికి తడి చూస్తున్నారు కదా, చేతికి తడి. ఆల్రెడీ చుక్కలు చుక్కలు పడ్డాయి కానీ ఇంకా లోపల దాకా రాలే, అదే అదృష్టం. బయట వ్యూ చూపిస్తా. ఇది వ్యూ వచ్చేసి కనిపించేదే మన టెంట్ చూస్తున్నారు కదా, ఇగో ఇక్కడ ఉంది. నైట్ ఎట్లా వేసుకున్నాం అట్నే ఉంది. లోపల మొత్తం తేమే. ఎట్లా ఇప్పుడు అటు ఇటు కదిలితే చుక్కలు చుక్కలు పడుతూనే ఉన్నాయి, అటు ఇటు కదిలితే చుక్కలు చుక్కలు పడుతూనే ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఇది మన టెంట్ కరెక్ట్ చెన్నబ్ రివర్ పక్కన మీకు చూపించిన కదా. ఇప్పుడు వచ్చేసి మైనస్ త్రీ డిగ్రీస్లో ఉంది. క్యాప్ లోపల ఉంది. క్యాప్ నైట్ కూడా పెట్టుకోలేదా, చెద్దర కప్పుకున్నాం కదా, కొద్దిగా బాగానే ఉంది, పర్లేదు. ఎవ్వరంటే ఎవ్వరు కూడా లేరు, చూస్తున్నారు కదా మీరు, ఎవ్వరు కూడా లేరు. ఇప్పుడు ప్రజెంట్ టైం ఫైవ్ ఫిఫ్టీన్ ఏమో అవుతున్నట్టుంది. చూడండి, ఎవ్వరు కూడా లేరు. మన వెహికల్ ఇగో ఇక్కడ ఉంది. ఇక మనకు మార్నింగ్ చూసినట్టు ఏమి ఉండదు, ఎవ్వరంటే ఎవ్వరు కూడా ఉండరు. ఒక ఎంత అవుతుంది అంటే తొమ్మిదిన్నర పదింటి దాకా కూడా ఎవరు రారు. ఓన్లీ జస్ట్ షాప్ వాళ్ళు ఎయిట్ థర్టీకి ఏమో అట్లా వచ్చి ఈ షాప్స్ అన్నీ ఓపెన్ చేస్తారు. టూరిస్టులు మాత్రం వచ్చేసరికి తొమ్మిదిన్నర పది అట్లా అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు చలి పెడుతుంది కదా, మైనస్ మైనస్ డిగ్రీస్లలో ఉంది కాబట్టి వాళ్ళకి లేచేసరికి సుక్కలు కనపడతాయి. ఇగో హెలిప్యాడ్ అని చెప్పినా కదా మీకు, హెలిప్యాడ్ వచ్చేసి ఇది. హెలికాప్టర్ వచ్చినప్పుడు ఇక్కడ ల్యాండ్ అయిపోద్ది. మొత్తం ఫ్రీ ప్లేస్ అన్నట్టు చూస్తున్నారు కదా ఇది. ఇంకా కొద్దిగా సన్ రైజ్ అయినప్పుడు మళ్ళీ చూపిస్తా. నేను పోయి లోపలికి పోతే మస్తు చలి పెడుతుంది, చలి మాత్రం మామూలుగా లేదు. సూర్యుడు అయితే ఇప్పుడే బయటకు వెళ్తుండు కొండల మధ్యలో. ఇటు సైడ్ కూడా కొంచెం కొంచెం వస్తుంది. అటు చూడండి, ఇప్పుడు ఆల్రెడీ అటుకడకున్నా ఆల్రెడీ సూర్యుని కిరణాలు పడుతూనే ఉన్నాయి. బాబా హైలైట్ అంటే హైలైట్ లొకేషన్. రాగి లేవా?
ఏమో లేదు, చలి మాత్రం మామూలు లేదు. జ్వరం కూడా వస్తట్టుంది, జ్వరం కూడా వస్తట్టుంది ఇట్లా ఉంటే.
సూర్యుడు వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఐదు డిగ్రీలు, ఆరు డిగ్రీలు, ఏడు డిగ్రీలే ఉంటుంది. అంత పైకి అసలు పోనే పోవట్లేదు. మనం ఏసీ వచ్చేసి పద్దెనిమిది డిగ్రీలు పెట్టుకుంటే ఎంత చల్లగా ఉంటుంది ఏసీ. ఇక్కడ ఏడు డిగ్రీలు అంటే పొద్దున్నాక కూడా చలే ఉంటుంది, నైట్ ఒకటే చలి కాదు, ఆ విధంగా అన్నట్టు.
ఎండ అయితే వచ్చేసింది. కరెక్ట్ టైం ఏడు పన్నెండు అయితే అవుతుంది. night camping ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ చెత్త తీసుకుపోయి అయితే అక్కడ ఇక్కడ మంచిగా కనిపించే పెద్ద బండ మీద ఎక్కడన్నా ఒక కాడ చూసి ఎండకేయాల్సిందే, లేకపోతే అలా నీళ్ళు అనేటివి ఆరవు. ఇప్పటి నుంచి చేస్తేనే కొద్దిగా మధ్యాహ్నం వరకు ఆరుతాయి. ఎందుకంటే ఏమవుతుందంటే సాయంత్రం నాలుగు కాగానే చల్లగా అయిపోతుంది వెదర్ మొత్తం. రెండు చెద్దర్లు కూడా ఆరేసినాం, అటు సైడ్ ఒకటి ఇటు సైడ్ ఒకటి. ఓకే, ఇప్పటి వరకు అయితే night camping అయితే అయిపోయింది. ఫస్ట్ అండ్ మన ఫస్ట్ ఫస్ట్ క్యాంపింగ్ అయితే ఫస్ట్ చేసినాం ఇక్కడనే. మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా అడ్వెంచరస్ గా చూస్తున్నారు కదా, ఒక్కరు కూడా కనిపిస్తలే. వాళ్ళు ఏం చేస్తారంటే క్లోజ్ చేసేసుకొని షాప్స్ మొత్తం క్లోజ్ చేసుకొని ఓరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంకొక ఇప్పుడు ఏడు పదిహేను అవుతుందంటే నాకు తెలిసి ఇంకొక గంట గంటన్నరలో వచ్చి మళ్ళీ ఓపెన్ చేస్తారు అన్నట్టు. టూరిస్టులు కూడా చాలా మంది వస్తారు అన్నట్టు. ఇంత అడ్వెంచరస్గా అయితే చేసినాం, సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాం. ఈ వీడియో అయితే ఇక్కడితో ముగిస్తున్నా. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తా.